రైతు మిత్రులందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు Venkatesh Official ఛానల్. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి నేను ప్రభాకర్ అనేటటువంటి ఒక రైతునైతే కలవడానికి వచ్చాను ఎం గొల్లపల్లి గ్రామంలో. వారికి ఉన్నటి పొలంలో వచ్చేసి వారు మూడు ఎకరాల పొలంలో వచ్చేసి కాకరకాయ అయితే సాగు చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి స్మాల్ టైప్ ఇది కాకరకాయ, ఇది మెడిసిన్ మెడిసిన్ కంటెంట్ ఉండేటటువంటి కాకరకాయ, చిట్టి కాకరకాయ అని పిలుస్తారు దీన్ని.
చిట్టి కాకర
ఇంకొక వన్ అండ్ హాఫ్ ఎకరాలు వచ్చేసి పెద్ద కాకరకాయలు అయితే వేయడం జరిగింది. ఈ రోజు మనము ప్రభాకర్ అన్నగారి యొక్క కాకరకాయ సాగులో ప్రభాకర్ అన్నగారికి ఉన్నటువంటి మెలకువలు ఇవన్నీ కూడా మనము ఈ రోజు వారిని అడిగి తెలుసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా అయితే మనము ప్రభాకర్ సార్ని అయితే అడిగేద్దాము. ప్రభాకర్ అన్నగారు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగింది ఈ యొక్క మొలకల్ని?
మొలకలు కాదు ఇది, ఇది సీడ్, విత్తనాలు సీడ్.
సీడా? ఓకే.
ఇది బిఐఎస్ కంపెనీ వాళ్ళది యుఎస్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ అనేది, ఫిఫ్టీన్ థర్టీన్ అనే విత్తనం. ఇది మదనపల్లిలో తెచ్చుకున్నాం.
మీరు వేసినటువంటి ఈ యొక్క సీడు మూడు ఎకరాలకి ఎంత మటకం పడుతుందన్నా?
ఇది ఒకటి మాసం ఒకటి వేయాలి ఫస్ట్ ఎకర్లో. ఐనూరు గింజలు ఉంటుంది ఒక ప్యాకెట్కి, ఐదు వందల గింజలు ఉంటుంది. ఎకరాకి ఒక ఐదు నుంచి ఆరు ప్యాకెట్లు, ఆరు ప్యాకెట్లు పడుతుంది.
ఎకరాకి ఐదు నుంచి ఆరు ప్యాకెట్లు పడుతుంది. ఒక ప్యాకెట్ రేటు మనకి ఏ విధంగా ఉంటుందన్నా?
ఒక ప్యాకెట్ వచ్చి ఇవి నూట యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఒక ప్యాకెట్ విలువ.
వెయ్యి రెండు వందల యాభై రూపాయలు ఒక ప్యాకెట్. ఆ కంపెనీ పేరేనా?
బిఏఎస్ఎఫ్ వారి US fifteen thirteen.
Fifteen thirteen. అంటే ఈ కాకరకాయలో వచ్చేసి అదే రకం సీడ్ కాకుండా వేరే రకం సీడ్లు కూడా ఉన్నాయనా?
ఉన్నాయి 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 అన్ని రకాల సీడ్లు ఉన్నాయి. మేము ఇది దగ్గర దగ్గర మేము నాలుగైదేళ్ళ నుంచి వేస్తున్నాము. ఈ సీడ్ మంచి క్వాలిటీ వస్తుంది, గ్రీనెస్ వస్తుంది, బాగా మార్కెట్లో మంచి రేటు ఉంది కాబట్టి మేము ఇదే సీడ్ని మూడు నాలుగేళ్ళ నుంచి వేసి వ్యవసాయం చేస్తున్నాం.
ఈ సీడు వేసిన తర్వాత మన భూమిలో ఎన్ని దినాలకు మనకి మొలకొస్తుందనా?
ఇది వేసిన తర్వాత ఏడు ఇంకా పన్నెండు దినాల్లో పూర్తి మొలక వస్తుంది. ఏడు సురువు అయినా కూడా ఓ పన్నెండు పదమూడు దినాల్లో పూర్తి చేనంతా మొలక పైకి వస్తుంది.
మొలకొచ్చిన ఎన్ని దినాలకు మీరు ఈ యొక్క తీగలు కట్టడము, ఈ పందిరి వేసుకోవడం జరుగుతుంది?
మొలక మేము వస్తానే మేము కడ్లు నాటేస్తాము. కడ్లు నాటేసి మేము పందిరి అంతా రెడీ చేసుకుంటాము. అది మొలక వచ్చినాక పది పదిహేను దినాలకు వచ్చినాక పద్దెనిమిది పంతొమ్మిది దినాలకు తీగ రెడీ అయిపోతుంది, రెడీ అవుతుంది. మళ్ళీ ఇంకా అది కనీసం అంతా మేము ఎక్కించేస్తాం. పూర్తి ఎక్కించినాక థర్టీ ఫైవ్ ఇంకా పూర్తి చేస్తుంది, థర్టీ ఫైవ్ డేస్ పైన. మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్ ఇంకా fifty five days first cutting వస్తుంది.
ఫార్టీ ఫైవ్ డేస్కి ఫస్ట్ కటింగ్ అయితే వస్తుంది.
ఫార్టీ ఫైవ్ డేస్ ఇంకా ఫిఫ్టీ ఫైవ్ డేస్ లోపల ఫస్ట్ కటింగ్, ఫస్ట్ కటింగ్ రెండు నెలల లోపల ఫస్ట్ కటింగ్, రెండో కటింగ్ వెళ్ళిపోతుంది.
ఓకే, ఫార్టీ ఫైవ్ నుంచి ఫస్ట్ కటింగ్ అంటే రెండు నెలల కాలం పడుతుంది.
రెండో నెలలో
ఫస్ట్ కటింగ్కి వెళ్ళిపోతుంది రెండు నెలలకి.
రెండో నెల రెండు నెలలకు రెండో కటింగ్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
రెండో కటింగ్ కొందరికి వచ్చేస్తుంది. ఆల్మోస్ట్గా ఇప్పుడు ఒక ఎకరా పొలంలో అయితే మనము మనకి దిగుబడి ఏ మటుకు వచ్చిందన్న ఇప్పుడు మీరు చేసినటువంటి పంటలో?
ఇప్పుడు మేము ఇది ఇది ఆరో కటింగ్ అయింది, మరి ఆరో కటింగ్ అయింది.
ఆరో కటింగ్
దాదాపు మేము ఇప్పుడు మేము నాటిన ఒకటి ముక్కాలు ఎకర ఏముందో అది ఒక పన్నెండు టన్నులంతా తీసుకున్నాం.
పన్నెండు టన్నులు.
పన్నెండు టన్నులు చిట్టికాయ మొత్తమే పన్నెండు టన్నులు అయింది.
ఓకే, ఓన్లీ ఈ చిట్టికాయ మాత్రమేనా?
మేము చీట్నిగా చెన్నైకి వేస్తాము, పది కేజీలు పాకెట్ చేస్తాము, చెన్నైకి వేస్తాము. చెన్నైలో ఇప్పుడు రేటు చాలా బాగుంది, సూపర్గా ఉంది.
అరవై ఇంకా డెబ్బై అంటే పది కేజీలు బస్తా వచ్చేసి ఆరు ఇంకా ఆరునూరు ఇంకా ఏడునూరు రూపాయలు ఉంది. నీకు టమాటా రెండు వేల రూపాయలు రేటు కన్నా ఇది చాలా మంచిది,
చాలా మంచిది. ఓకే అన్న, ఇప్పుడు మీరు ఈ యొక్క పంట అయితే నేను గమనిస్తున్నాను, చాలా అద్భుతంగా వచ్చింది దిగుబడి. ఇంత ఈ లెవెల్లో అద్భుతంగా దిగుబడి రావడానికి మీరు పాటించినటువంటి ఆ మెలకులు అయితే చెప్తారా? ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఈ దగ్గర దగ్గర ఈ ఏరియా మొత్తము నా యూట్యూబ్ ఛానల్ వీడియోస్తో కవర్ చేశాను. ఎక్కడ ఇంత అద్భుతంగా చేసినటువంటి రైతుని నేను చూడలేదు. దాంట్లో వేరే మీరు చాలా పెద్దగా చేశారు, ఒక లెవెల్లో ఉంది పంట కూడా. మీరు మీకున్నటువంటి రహస్య పద్ధతులు ఏమైనా మా రైతులకు చెప్పగలరా ఇంత మొత్తంలో అద్భుతం రావడానికి?
మన రైతులు ఏమంటే మన ఈ మా కోలార్ డిస్టిక్, చిల్లూరు చిత్తూరు డిస్టిక్లో టమాటానే మెయిన్ ఇది పంట అని చెప్పేసి దానికి ప్రోత్సహిస్తారు. టమాటాకి ఏం చేస్తామో దీనికి కూడా మేము మొదలు దుక్కులు బాగా దున్నుకొని బుక్కులు దున్నుకొని బెడ్ తోలుతాము. ఆ బెడ్ సాళ్ళకి కనీసం బాగా ఎకరాకి ఒక నాలుగు నుంచి ఐదు ట్రాక్టర్ లోడ్లంతా ఎరువు పశువులు ఎరువు పోస్తాం. పశువుల ఎరువు పోసి మళ్ళీ దానికి గవర్నమెంట్ ఎరువు చేసి రసాయనిక ఎరువులు కూడా వేసి నీళ్ళు ఇడిచి బాగా నానిపుతాం. బెడ్ బెడ్ నానిపి మళ్ళీ దాని ముక్క ఎత్తున వచ్చినాక మనం ఎంత భూమికి పశువుల ఎరువు చేస్తామో దాని పంట బాగా వచ్చాక అదే గుట్టు. మనం మరీ రాసాయనిక ఎరువులు మందులతోనే పంట వస్తా అంటే కష్టము. పశువుల ఎరువు కంపల్సరీ చేయాలని జరుగుతుంది. ఈ పంటకి పశువుల ఎరువే. మళ్ళీ మందులు కూడా అంతే, రాసాయనిక క్రిమిని కన్నా దానికి పోషకాంశాలు మెయిన్ కన్నా మైక్రో పోషకాంశాలు ఏమున్నాయో ఆ సెకండరీ న్యూట్రియన్స్ ఏముందో మనము ఈ బోరాన్ కానీ జింకు, బోరాను, సెకండరీ న్యూట్రియన్స్ ఏముందో మెగ్నీషియం అవి ఇవ్వాల. మన వాళ్ళు ఏమనుకుంటే అంటే ప్రైమరీ న్యూట్రియన్స్ ఏమంటారో పిఎన్కి ఏముందో ఆ ఎరువులే ఇస్తారు. ఆ ఎరువులు ఇచ్చినా కూడా నీకు సెకండరీ న్యూట్రియన్స్ తక్కువైనా కూడా సెకండరీ న్యూట్రియన్స్ కంపల్సరీ మనము చెట్టుకి మొక్క కావాల్సి వస్తుంది కాబట్టి సెకండరీ న్యూట్రియన్స్ మేము ప్రతి ఒక్క ప్రథమ ప్రయారిటీ ఇస్తాం.
అన్నా, ఇప్పుడు మీ యొక్క పంటనైతే నేను చూస్తున్నాను, ఎక్కడ కానీ చీడపీడ తెగుళ్ళు ఇలాంటివి ఏమీ నాకైతే కనబడడం లేదు. మీరు ఇందుకోసం తీసుకున్నటువంటి నివారణ చర్యలు ఏమన్నా?
అదే మేము ఎప్పుడు ఏమొస్తుందో ఫస్ట్ మేము చీడపీడ రాక మొదలే అడ్వాన్స్గా స్ప్రే చేసిపోతాం. అడ్వాన్స్ ఏమైనా చెడు ఉందా పులుగు ఉందా చూస్తాము. ఆ సూడికి మేము ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ఏముందో మనం పగలలో అంతా తోటని అబ్జర్వ్ చేసి చూస్తూ ఉంటాం. మొక్క మొక్క చూసి ఏడన్నా చీడపీడలు తగిలినాయని రాక రాక మొదలే అవి ఏముందా ఉండే ఈ చూట న్యూట్రల్ ఇది వాటికి మేము మొదలే స్ప్రే చేసి వాటిని నివారిస్తాం. దీన్ని కానీ చీడపీడ సాధ్యమంటే నివారించుకున్నాం. ఇది ముక్కది కంపల్సరీ చాలా సూక్ష్మం. ఇది ఈ కాకర అనేది అన్ని పంటల పైన సూక్ష్మం. దీనికి ఎక్కువ మందు కాకూడదు, తక్కువ మందు కాకూడదు. తక్కువైనా ఎక్కువైనా కూడా చెట్టుది చాలా ఇదైపోతుంది. దానికి మనము తగిన మోతాదు, దానికి ఏం రికమెండ్ ఉందో ఆ మోతాదు స్ప్రే చేసుకుంటూ తగిన మోతాదులో మనము ఎరువు ఫెర్టిలైజర్ ఇస్తూ ఉంటే ఆ చీడపీడ నివారణ చేసుకోవచ్చు.
అలా ఇప్పటి వరకు కూడా మీరు ఈ యొక్క పంటలో ఎన్ని ఖాతాలు అయితే దిగుబడి అందించారు? I mean ఎన్ని టన్నుల వరకు మొత్తం ఆల్మోస్ట్ అన్ని కో కోతలకి చేరి?
ఇప్పుడు ఇది దాదాపు పదకొండు ఇంకా పన్నెండు టన్నులు చిట్టి కాకర అయింది. మాకు పెద్ద కాకర వచ్చేసి కొంచెం దీనికన్నా ఒక ఫిఫ్టీన్ డేస్ లేట్ చేసినాము. అది ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు అయింది, రెండు టన్నులు అయింది అంతే. అది అది యాభై రూపాయల దాకా కేజీకి రేటు ఉంది.
ఈ మూడు ఎకరాల్లో మీరు చేసినటువంటి కాకరకి మొత్తం మీకు ఎంతవరకు ఖర్చు వచ్చిందన్న?
ఇప్పుడు మాది ఈ మూడు ఎకరాలు ఎలా అంటే మేము ఫస్ట్ ఫస్ట్ ప్రథమ పంట కాబట్టి ఇది సెకండ్ మన ఈ పక్క మామూలుగా రెండో పంట వేస్తారు, టమాటా వేసి ఇంకోటి వేసినాక రెండో పంట వేస్తారు. మేము అట్లా చేయలేదు. దీనికోసమే ఫస్ట్ పంట వేసి ఎరువులు తోలుకొని పేపరు లేటర్లు అంతా ఫస్ట్ ఫ్రెష్గా చేసాం కాబట్టి మాకు మూడున్నర నుంచి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది.
మూడు ఎకరాలకి చేరి
పూర్తి మూడు ఎకరాలకి కాకర బీర చేసి బీర ప్రాబ్లం అయింది కాబట్టి ఇది దీనికి మట్టుకు మూడు నుంచి మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది.
ఇంతవరకు ఆదాయం ఏమటుకు వచ్చింటుందన్న?
ఇప్పుడు మాది ఈ చిట్టి కాకర మట్టుకుమే ఆరున్నర నుంచి ఏడు లక్షల రూపాయలు వచ్చింది.
అంటే
అది మూడున్నర లక్షలు పోతే ఇంకా మూడు లక్షల రూపాయలు మాకు ఆధికం వచ్చింది ఆధికం వచ్చింది
ఆధికం వచ్చింది. ఈ విధంగా చేయాలండి పంట అనేసి మనకి ప్రభాకర్ అన్న అయితే
వచ్చింది. ఇంకా ఇది మేము చూస్తా ఉంటే ఇంకా ఒక నెల ఒకటిన్నర నెల అంత మాకు క్రాప్ వస్తుంది. ఇంకా మేము దీన్ని ఇదే రేటు మెయింటైన్ అయితే ఇంకా ఆరు నుంచి ఏడు లక్షలంత ఆదాయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ప్రాబ్
ఎక్స్పెక్ట్ ప్రతి ఒక్కరు అంతే. టమాటా నిజమే, టమాటా రైతులకి చాలా అనుకూలమైనది వాణిజ్య పంట. టమాటా టమాటా అనేసి రైతులు చాలా చెడిపోతూ ఉన్నారు. తరకారీ కూడా మనం పోయినామంటే టమాటా కన్నా చాలా మనము రైతులు ఆర్థికం పొందొచ్చు. కాకరకాయ కానీ బీరకాయ, సొర సొర మంచి ఉంది రేటు ఉంది ఇప్పుడు. బీరకాయ ముప్పై నలభై రూపాయలు కూడా ఉంది. ఈ కాకర అంతా ఇప్పుడు చాలా మంచి రేటు ఉంది. రైతులు టమాటా తర్వాత కూడా ఈ తరకారీ పంటలు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
Thanks అన్న, మంచి మాట అయితే మీరు చెప్పారు. ఈరోజు కాకరకాయ సాగులో ప్రభాకర్ అన్న గారు అయితే వారికి తెలిసినటువంటి అన్ని మెలకువలను అయితే మనకి చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మా సబ్స్క్రైబర్లందరి తరఫున, మా ఛానల్ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నా. Thanks.
ధన్యవాదాలు.